ఏం చేస్తున్నారు అక్షరా? ఏం చేస్తున్నారు? ఏంటది?
గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నా. గిఫ్ట్
గిఫ్ట్ కాదు ఇది, చైరు
చేయాలా ఎవరికి?
కావాలి.
ఎవరికమ్మా అక్షరా అది?
చేస్తుంది. నన్ను ఏంటి నా కష్టపడుతున్నావు కూడా?
జాగ్రత్త
యా.
ఉంటుంది చేయదంతా చేయము.
అది కోరుకుంటున్నానా?
భలే ఈజీగా వచ్చేసింది కదా చాక్తో.
దూరం దూరం.
అక్షర అక్షర
కార్ అంట. ఏంటి అక్షర అది? ఉండు తేజు, ఏం చేస్తున్నావు అక్షర?
దూరం దూరం.
ఇంకేముంది? ఇంకేం లేదు.
అది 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 పోయి
అదేంది
అదా మళ్ళీ వాడు అది
తేజ? అలా కూర్చోకూడదు.
అక్షర
ఏయ్ పునిగా,
ఇప్పుడు లోపల కూర్చో ఒకసారి, లోపల కూర్చో, లోపల కూర్చో,
ఎక్కద్దు చూడు ఇప్పుడు.
లోపల కూర్చోబెట్టవా? లోపల కూర్చోబెట్టా?
అమ్మ అక్షరాన్ని ఇంక లాక్ చేసేసేయండిరా.
కూర్చో. సరే
ఇంక చాలు, ఇంక చాలు, భయపడుద్ది. అయ్యో, ఆమె చూడండి, చూడండిరా.
నేను కూర్చుంటా, నేను కూర్చుంటా.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, బాబాయ్ దగ్గర కూర్చో.
ఫస్ట్
ఏంటది? వీళ్ళు చూడు అసలు ఏం చేస్తున్నారు. ఫస్ట్ ఎవరు కూర్చుంటున్నారా? బాబాయ్ కూర్చొని టెస్ట్ చేస్తున్నాడులే. ఎవరికమ్మా చేయరక్షరా? ఎవరికి? బాబాయ్కే. నీకొద్దా? నీకొద్దా?
పులి డ్రామా పులి కూర్చోరా పులి.
పుని చెక్ చేసుకుంది రండ్రా.
పైకి ఎత్తగలమా?
అడుగు కూర్చో. లేచి లేచి బయట
ఊయ్,
ఓకే.
తీసుకోపో, కూర్చో. స్టడీ టేబుల్ దిగు దిగి తీసుకోపో.
తీసుకోవాలి రాని. స్లోగా.
ఎలా
అది పక్కన పెట్టుకున్నా.
అది తీసేసి
చిన్నగా చిన్నగా పక్కన పెట్టు,
సైడ్ ఎరగంట.
హెల్ప్ చేస్తుంది.
చిన్నగా.
అది బయట పెట్టమని వదిలే. ఫస్ట్ నాది red by
Matching one by one check చేసుకోండి.
సరిగ్గా కూర్చోరా ఫస్ట్, సరిగ్గా కూర్చోరా.
అక్షరా.
చైర్ మీద సరిగ్గా కూర్చోను అసలు నువ్వు.
సరిగ్గా కూర్చోవాలా?
ఇంకా వెనక్కి జరగాలి తేజ.
సరిగ్గా కూర్చోను చైర్ మీద అప్పుడు వేసుకుంటా.
ఆమె చూడు బుడ్డ చేతి తెచ్చుకోవడానికి పోయింది.
ఓకేనా? సరిపోయిందా చూడు.
ఓకేనా?
ముంచు
కంఫర్ట్ ఉందా తేజు?
నువ్వు కూర్చో, కూర్చోరామా.
పోనీ నువ్వు చెక్ చేసుకున్నారు.
నీ చైర్ బుక్ చేయాలి అందుకని.
బ్లాక్
రాయి మాకు, రాయి మాకు. అట్లే అట్లే.
కొంచెం పైకి రాదా అది?
దీంట్లో రాయి మాకు. ఇంకా రాదు.
ఇంకా పైకి రాదా?
నా పేరు
రే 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 రే.
కంఫర్ట్ ఉందా పుని?
దిగు, వెనక్కి వెనక్కి దిగు, దిగు, చిన్నగా దిగు, చిన్నగా దిగు.
నాది ఇది.
ఓకేనా? అట్లేరా
కిందకి ఎలా అంటారు?
Let's go back.
కిందకి ఎలా అంటారు?
కిందకి, కింద దీని గేర్ కింద కను. అంటే ఎవరైనా ఉండాలా? కూర్చో అనాలా? కూర్చోనంటే
కూర్చొని అంటే ఆ బరువుకి అప్పుడు అది కిందకి వస్తుంది.
ఓకేనా?
పాపం వెనక లేదు, బెడ్డెక్కేసిందేమో.
ఏం సపోర్ట్ అట్లే పైకి.
నువ్వు కొంచెం ట్రై చేయి, నేను అంత వెయిట్ లేను.
ఎక్కడికే?
నేను అంత వెయిట్ లేను.
ఓకేనా? చేయరు కూర్చొని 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 ఆటో దింగోనా.
ఏయ్, ఇది కొంచెం కష్టం కానీ.
ఏం చేస్తున్నావు? కిందకనేదానికా?
ఏంటొస్తావా?
అమ్మో, ఎట్ట దిగుతావు ఇప్పుడు? ఎలా దిగుతావా? దిగ. ఎలా దిగుతావా? అలా తిరుగుతా ఉండంతే. ఎలా దిగుతావా?
దిగుతారా?
ఉయ్యమ్మ, అయిపోయింది. బాగుందా? ఇంకేం బాగుంది, వెళ్ళిపోతే.